Hi friends, welcome to Shyam Institute daily current affairs. July 23, 2022 నాటి కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేద్దాం. జూలై 23, 2022 నాటి కరెంట్ అఫైర్స్ మనం చూస్తే మొదటి అంశం ఇందులో world's most powerful passports index, అంటే ప్రపంచంలో అత్యంత శక్తివంతమైనటువంటి పాస్పోర్ట్స్ సూచి అన్నమాట. పాస్పోర్ట్లు అంటే ఒక దేశం వాళ్ళు మరో దేశానికి వెళ్ళడానికి అక్కడ మేము ఈ దేశానికి చెందిన వాళ్ళము అని చెప్పేసి పలానా దేశానికి చెందిన వాళ్ళము అని చెప్పడానికి ఉండే ఒక అధికార ధృవీకరణను మనం పాస్పోర్ట్గా చెప్పొచ్చు అనమాట. సో మరి అలాంటి వరల్డ్ మోస్ట్ పవర్ఫుల్ పాస్పోర్ట్ అనేది ఏంటి ఈ సూచి అంటే, ఏ దేశం వాళ్ళకైతే ఎక్కువగా వేరే దేశాల్లో పర్యటించడానికి వీసాలు తొందరగా వస్తాయో అలాంటి వాటిని పారామీటర్స్ ఆధారంగా తీసుకొని ఈ ప్రపంచంలో శక్తివంతమైన పాస్పోర్ట్ సూచి లేదా ప్రపంచంలో వరల్డ్స్ మోస్ట్ పవర్ఫుల్ పాస్పోర్ట్స్ 2022 పేరుతో ఎన్లీ అండ్ పార్ట్నర్స్ అనే ఈ రెండు సంస్థలు, అంటే ఎన్లీతో పాటు మెయిన్గా అయితే ఎన్లీ సంస్థను తయారు చేస్తుంది, దాంతోపాటుగా మరికొన్ని ఇమిగ్రేషన్ సంబంధించినటువంటి, అంటే ఇమిగ్రేషన్ అంటే వేరే దేశాలు పర్యటించడానికి ఏదైతే ఇమిగ్రేషన్ అథారిటీస్ ఉంటాయో ఆ ఇమిగ్రేషన్ సంస్థలతో భాగస్వామ్యంతో కలుపుకొని ఎన్లీ పాస్పోర్ట్ సంస్థ వరల్డ్ మోస్ట్ పవర్ఫుల్ ఓకేనా ఈ యొక్క జాబితాను ప్రపంచ శక్తివంతమైన పాస్పోర్ట్ల దేశాలు ఏవి అని చెప్పేసి ఒక సూచీని విడుదల చేయడం జరిగింది. మనం ఏదైనా ఒక సూచి విడుదల చేసినప్పుడు, ఈ సూచి ఒకటి మనం నేర్చుకుంటున్నప్పుడు ఆ సూచిని ఎవరు విడుదల చేశారనేది ఇంపార్టెన్స్. అందులో మనం మొదటి 3 స్థానాల్లో ఉన్న దేశాలు కానివ్వండి, లేదా 5 స్థానాల్లో ఉన్న దేశాలు కానివ్వండి, లేదా భారతదేశం యొక్క స్థానం ఏంది, చివరి స్థానాలు ఏందో చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి వరల్డ్స్ మోస్ట్ పవర్ఫుల్ పాస్పోర్ట్ సూచి 2022లో మనకి సో మరి ఎవరు ఏ దేశాలు ముందంజలో ఉన్నాయంటే ఇది ఒక Japan, Singapore, South Korea, Germany, Spain. So మనకి ఇక్కడ జపాన్ మొదటి స్థానంలో ఉంది, సింగపూర్ రెండో స్థానంలో ఉంది, దక్షిణ కొరియా మూడో స్థానంలో ఉంది, జర్మనీ నాలుగో స్థానంలో ఉంది, స్పెయిన్ సో ఐదో స్థానంలో ఉండడం జరిగిందండి. కాబట్టి ఆ అంశం ఇంపార్టెన్స్గా చూసుకోవాలంటే ఆయా దేశాలకి వారి యొక్క పనితీరు కానివ్వండి, వాళ్ళకి సంబంధించినటువంటి ఆ దేశంలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క వ్యక్తుల సామర్థ్యం కానివ్వండి, ఇలాంటి వాటిని బేస్ చేసుకొని, అంతేకాకుండా ఆ దేశాల నుండి ఎలాంటి ముప్పు రాని పరిస్థితి ఉంటుంది కాబట్టి వాళ్ళకి Japan, Singapore, South Korea, Germany, Spain దేశాలు ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైనటువంటి పాస్పోర్ట్స్ జాబితాలు ఈ స్థానం సంపాదించడం అనేది జరిగింది.
సో ఫ్రెండ్స్, మరో అంశం మనం ఈ సందర్భంగా గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే మరి what about the rank of the India. So మరి ప్రపంచ శక్తివంతమైనటువంటి పాస్పోర్ట్ల జాబితాలో వరల్డ్స్ మోస్ట్ పవర్ఫుల్ పాస్పోర్ట్ సూచిలో మరి what about the rank of the India. So మరి ఇండియా స్థానం ఎంత అన్నప్పుడు ఏంటంటే 87వ స్థానం అండి. భారతదేశం ఎన్నో స్థానం సంపాదించిందంటే భారత్ సో 87వ స్థానాన్ని సంపాదించడం జరిగింది. మరి చివరి స్థానాల్లో ఉంది, అత్యంత చివరి స్థానం అయితే ఆఫ్ఘనిస్తాన్, తర్వాత స్థానం ఒక ఇరాక్ అండ్ సిరియా. అంటే ఇవి చివరి స్థానాలు. అత్యంత చివరి స్థానం అంటే మొత్తం చివరి స్థానం అన్ని దేశాల్లో వరల్డ్స్ మోస్ట్ పవర్ఫుల్ పాస్పోర్ట్స్లో ప్రపంచంలో శక్తివంతమైన దేశాలు, శక్తివంతమైన పాస్పోర్ట్స్ గల దేశాల జాబితాలో చివరి స్థానంలో ఉన్నది ఏంటంటే ఆఫ్ఘనిస్తానే. చివరి 3 స్థానాల్లో ఉన్నాయంటే ఆఫ్ఘనిస్తాన్, ఇరాక్ అండ్ సిరియా. అలా కాకుండా మొదటి 3 స్థానాల్లో ఉన్నాయంటే జపాన్, సింగపూర్, సౌత్ కొరియా. మొదటి 5 స్థానాల్లో ప్రపంచంలో శక్తివంతమైన దేశాల జాబితాలో, శక్తివంతమైన పాస్పోర్ట్ గల దేశాల జాబితాలో మొదటి 5 స్థానాల్లో ఉన్నాయంటే జపాన్, సింగపూర్, దక్షిణ Korea, Germany, Spain. And what about the rank of the India, మన భారతదేశం ఎన్నో స్థానం ఉందంటే 87వ స్థానం ఉందండి. ఇది సూచనల విషయంలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఆశీష్ కుమార్ చౌహాన్ అండి. సో ఎవరు ఈ ఆశీష్ కుమార్ చౌహాన్ అంటే ప్రజెంట్ అయితే మనకి బాంబే స్టాక్ ఎక్స్చేంజ్కి ఈ యొక్క షేర్ మార్కెట్లు నిర్వహించడానికి ఉన్నటువంటి సంస్థ బాంబే స్టాక్ ఎక్స్చేంజ్. ఇది మనకి బాంబేలో ఉన్న సంస్థకి ఎండి మరియు సిఇఓగా పనిచేస్తున్నారు, మేనేజింగ్ డైరెక్టర్ అండ్ సిఇఓగా పనిచేస్తున్నారు. వీరు నవంబర్ 2022లో వీరు పదవి విరమణ చేయబోతున్నారు. అయితే ఇక్కడ వీరిని ఈ యొక్క ఆశీష్ కుమార్ చౌహాన్ని బాంబే స్టాక్ ఎక్స్చేంజ్కి ఎండి మరియు సిఇఓగా పనిచేస్తూ నవంబర్ 2022లో తన పదవిని పూర్తి చేయబోతున్న, తన పదవీకాలం పూర్తి కాబోతున్నటువంటి ఆశీష్ కుమార్ చౌహాన్ని సెబీ సంస్థ, సెబీ అంటే Securities Exchange Board of India అని చెప్పేసి అంట. సెబీ అంటే ఏంటంటే Securities Exchange Board of India. SEBI అనగా Securities Exchange Board of India. ఈ సంస్థ ఆశీష్ కుమార్ చౌహాన్ని నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ ఎన్ఎస్ఈకి నూతన చైర్మన్గా నియమించడం జరిగిందనమాట. కాబట్టి ఆ పాయింట్ మనకి ఇంపార్టెంట్. ప్రజెంట్ అయితే ఎన్ఎస్ఈ అంటే ఏంటి? నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ అంటారు. ఎన్ఎస్ఈ అంటే ఏంటండి? National stock exchange. మరి నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్కి నూతన చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్గా ఇప్పుడు ఎవరు నియమితులు కావడం జరిగిందంటే సో ఒక ఆశీష్ కుమార్ చౌహాన్ నియమితులు కావడం జరిగింది. ఎప్పుడు అది అపాయింట్మెంట్ వస్తుందంటే ఇతను పదవి విరమణ చేసిన తర్వాత వస్తుందని చెప్పేసి సెబీ ప్రకటించింది. ప్రజెంట్ అయితే మరి నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్కి ఎవరున్నారు చైర్మన్గా అంటే విక్రమ్ లిమాయే. అంటే వీరు తర్వాత తన పదవీకాలం పూర్తి చేసుకోబోతున్నాడు. సో వారి ప్లేస్లో ఇప్పుడు విక్రమ్ లిమాయే ప్లేస్లో ఎవరు వస్తున్నారు? ఆశీష్ కుమార్ చౌహాన్. రెండు అంశాలు ఇక్కడ ఇంపార్టెంట్.
ఎన్ఎస్ఈకి విక్రమ్ లిమాయే స్థానంలో ఎవరు చైర్మన్ అవుతున్నారంటే ఆశీష్ కుమార్ చౌహాన్ అవుతున్నాడు. ఆశీష్ కుమార్ ఏం పని చేసిండు ఈ పదవిని చేపట్టడానికి ముందంటే బాంబే స్టాక్ ఎక్స్చేంజ్కి ఎండీసీఓగా పనిచేయడం జరిగింది. ఎవరు దేనికి నియమించారు ఈ పదవిని, ఎవరు నియమించారంటే SEBI, Securities Exchange Board of India. మన భారతదేశంలో షేర్ మార్కెట్ యొక్క లావాదేవీల్ని తనిఖీ చేయడం, రెగ్యులేషన్ చేయడం, ఇవన్నీ నియంత్రణ చేయడం అనే సంస్థనే SEBI. Securities Exchange Board of India కూడా మన న్యూస్లో ఉంది. దీనికి చైర్పర్సన్గా ప్రజెంట్ అయితే పనిచేస్తున్న వారు మాధవీపురి బచ్ అండి. Very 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 important. సెబీకి చైర్పర్సన్గా నియమితులైనటువంటి తొలి మహిళ ఎవరంటే Madhabi Puri Buch. The first women became the chairperson of the SEBI అంటే ఎవరండి? మాధవీపురి బచ్. సో ఆ నేపథ్యం అనేది important, very very important. Next point చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఒక అంతర్జాతీయ అంశం అండి. ఏంటి అంతర్జాతీయ అంశం అంటే భారతదేశం మరియు నమీబియా దేశాలు ఒక సంబంధించినటువంటి అగ్రిమెంట్ చేసుకునే ఇది ఒక బయోడైవర్సిటీ యూటిలైజేషన్ అగ్రిమెంట్గా చెప్పుకోవచ్చు. అంటే జీవ వైవిధ్యాన్ని మ్యూచువల్గా మనం కాపాడుకోవాలనేది ఇరు దేశాలు కూడా. ఎందుకోసమంటే జీవ వైవిధ్యం అనేది ఏముంటుందంటే అన్ని రకాల జీవులు ఉండడం. ఇక్కడ ఫ్లోరా కానీ ఫౌనా కానీ, జంతుజాలం కానీ వృక్షజాలం కానీ ఉండాలి. కానీ మనకు తెలుసు International Union for the Conservation for Nature, IUCN అంటాం. ఇది స్విట్జర్లాండ్లోని గ్లాండ్ కేంద్రంగా పనిచేస్తున్నటువంటి International Union for the Conservation of Nature ప్రకారం కొన్ని యొక్క జంతుజాలాన్ని లేదా వృక్షజాలాన్ని, పర్టికులర్గా జంతుజాలాన్ని చూసినట్లయితే ఇక్కడ ఒక అంతరించిపోతున్నటువంటి జీవులుగా, విలుప్తీకరణమైనటువంటి జీవులుగా ప్రకటిస్తూ ఉంటుంది. అలాంటిది చీతా కూడా ఒకటి. చీతా ఇది ఒక జంతువు అండి, చిరుతపులి. మరి చీతా ఏదైతే ఉందో చీతా అని చెప్పేసి అంటామండి. ఈ చిరుతపులులు అనేది దేశంలో తక్కువైపోయినాయి. అవి మన దేశంలో యాక్చువల్గా ఎక్స్టింక్ట్ అయిపోయినాయి, విలుప్తీకరణమవుతున్నాయి. ఆ నేపథ్యంలో నమీబియాలో ఉన్నటువంటి చిరుతలని భారతదేశానికి తీసుకొస్తున్నారు. ఇది భారత్ నమీబియా దేశాల మధ్య జరిగినటువంటి ఒక ఒప్పందం, మెమోరాండమ్ ఆఫ్ the understanding, అవగాహన ఒప్పందం. ఈ ఒప్పందం పైన కేంద్ర అటవీ పర్యావరణ శాఖ మంత్రి, యూనియన్ ఫారెస్ట్ ఎన్విరాన్మెంట్ మినిస్టర్, అతను లేబర్ మినిస్టర్ కూడా పనిచేస్తున్నారు, అతనే భూపేందర్ యాదవ్, అండ్ నమీబియా దేశ ఉప ప్రధాని మరియు ఆ దేశ మంత్రి అయినటువంటి ఒక పర్యావరణ శాఖ మంత్రి అయినటువంటి నెటుంబో నంది దయవా, ఎవరైనా నెటుంబో నంది డయత్వ ఇద్దరు కూడా సంతకం చేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలో వచ్చే నెల, అంటే ఇది జూలై నెల, వచ్చే నెల ఆగస్టు 15, 2022 నాటికి నమీబియాలోని ఒక చిరుతను భారతదేశంలో తీసుకురాబోతున్నారు. భారతదేశంలో మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి కునో నేషనల్ పార్క్లో దాన్ని అక్కడ ప్రవేశపెడతారనమాట. ఇదొకటి పర్యావరణం పరంగా మనకు ఇంపార్టెంట్ తీసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది ఈ సంబంధించినటువంటి అంశానికి. ఓకేనండి. అసలు భారతదేశంలో ఎక్కువగా నేషనల్ పార్క్స్, జాతీయ పార్క్ ఉన్నటువంటి రాష్ట్రం కూడా ఏంటండి? మధ్యప్రదేశ్. సో మధ్యప్రదేశ్లో ఏ జాతీయ పార్కులో నమీబియా నుండి వచ్చే చిరుతను అక్కడ ప్రవేశపెట్టబోతున్నారంటే అది కునో నేషనల్ పార్క్ అండి, కునో నేషనల్ పార్క్. సో ఒక మనకు బయోడైవర్సిటీ పరంగా, ఎన్విరాన్మెంట్ పరంగా, పర్యావరణం పరంగా ఒక ఇంపార్టెన్స్ అనేది ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుందండి.
18th All India Legal Services Authorities Meet 2022 అనేది నిర్వహించడం జరిగింది. All India Legal Services Authorities అంటే ఏంటంటే న్యాయ సేవల ప్రాధికార సంస్థలు అంటారండి వీటిని, లేదంటే అధికార సంస్థలు అని చెప్పేసి అంటాం. మరి న్యాయ కేంద్రాలు, న్యాయ సేవల ప్రాధికార సంస్థలు జిల్లాలో ప్రతి జిల్లా కేంద్రంగా పనిచేస్తూ ఉంటాయి. మరి ఇలాంటి వాటిని మనకు వాళ్ళకి న్యాయ సేవలను అంటే న్యాయం గురించి మనం కోర్టుకు వెళ్ళినప్పుడు అక్కడ సేవలు అందించబడాలి. ఆ సేవల వివరాలని వీళ్ళకు ఇస్తారనమాట ప్రజలకి. అది న్యాయ సేవల ప్రాధికార సంస్థలు. మరి ఇంకా ఎంత ఎఫెక్టివ్గా పనిచేయాలి? ఇప్పుడు లోక్ అదాలతులు అని చెప్పేసి అంటాం. అంటే కేసులన్నీ త్వరంగా అంటే త్వరితంగా అంటే చాలా వేగంగా కేసులన్నీ పరిష్కరించుకోవడానికి లోక్ అదాలతులను ఏర్పాటు చేస్తున్నారు. అలాంటి లోక్ అదాలతులు ఎలా పనిచేయాలి, ఇలాంటి అన్ని అంశాలపైన, సో అన్ని అంశాలపైన ఒక All India Legal Services Authorities Meet అనేది ఎక్కడ నిర్వహించారంటే అది రాజస్థాన్ రాజధాని జైపూర్లో నిర్వహించడం అనేది జరిగిందండి. సో అదొక ఇంపార్టెన్స్ అనేటువంటి విషయం. ఇది ఎన్నోదంటే 18వ All India Legal Services Authority Meet. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో ఒక లోక్ అదాలత్లో వేగంగా కేసుల యొక్క సంబంధించినటువంటి పరిష్కరించే విధంగా ఒక చాట్ బోట్ని, అంటే ఒక సంబంధించినటువంటి ఒక వెబ్సైట్లో ఒక చాట్ బోట్ని ఏఐ ఆధారంగా, ఏఐ అంటే ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారంగా, అంటే కృత్రిమ మేధస్ ఆధారంగా చాట్ బోర్డ్ని కూడా ఇక్కడ ఒక ప్రవేశపెట్టడం అనేది జరిగిందండి. సో వెరీ వెరీ ఇంపార్టెన్స్ అండి. సో న్యాయం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ప్రజెంట్ అయితే కేంద్ర న్యాయశాఖ మంత్రిగా పనిచేస్తున్న వారైతే కిరణ్ రిజిజు అండి. ఎవరైనా కిరణ్ రిజిజు ప్రజెంట్ కేంద్ర న్యాయశాఖ మంత్రి. సో మరొక విషయం గమనించినట్లయితే ఇక్కడ మరి న్యాయం గురించి మాట్లాడుతున్నప్పుడు భారత సుప్రీంకోర్టు, మరి ప్రస్తుతం అయితే మన భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు అయితే ఎవరండి, మన తెలుగు వారు అయినటువంటి జస్టిస్ ఎన్వి రమణ గారు. సో ఈ పదవిని చేపట్టినటువంటి 48వ వారే జస్టిస్ ఎన్వి రమణ గారు. ఓకేనండి, నెక్స్ట్ చూద్దాం. స్వనిర్భర్ నారి ఏంటండి ఈ స్వనిర్భర్ నారి అనేది? సో ఇక్కడ ఏంటంటే స్వనిర్భర్ నారి చూడండి, మనం ఆత్మ నిర్భర్ భారత్ అభియాన్ గురించి నేర్చుకున్నాం. మనం ఏంటంటే ఇక్కడ కరోనా టైంలో లాక్డౌన్ కాలంలో చాలా ఇబ్బందులు వస్తున్నాయి. మరి ఎంతో అన్నీ కూడా ఆగిపోయినాయి యాక్చువల్గా, ఉత్పత్తులు కానివ్వండి పరిశ్రమలు కానీ అన్నీ ఆగిపోయినాయి. ఈ నేపథ్యంలో మళ్ళీ మనం పునర్జీవనం చెందడానికి, మళ్ళీ రిజర్వేషన్ కావడానికి ఒక అంటే అవరోధాలు వచ్చాయి. అవరోధాలు వచ్చినప్పుడు అవకాశాలను సృష్టించుకోవాలన్నటువంటి ఒక విధానంతో ఆత్మనిర్భర్ భారత్ అభియాన్ కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. అదొకటి ఆత్మనిర్భర్ భారత్ అభియాన్. మరి ఏంటి స్వనిర్భర్ నారి అంటే? ఇది అస్సాం రాష్ట్ర ముఖ్యమంత్రి హిమంత బిశ్వ శర్మ దీన్ని ప్రారంభించాడు. ఏంటి దీని యొక్క ఉద్దేశం ఏంటంటే, అస్సాం రాష్ట్రంలో ఏదైతే మనకి ఇక్కడ చేనేత రంగంలో పనిచేస్తున్నారో, ఒక ఊర్లలో ఉండి చేనేత రంగంలో పనిచేసి ఉపాధి పొందుతున్నారో వాళ్ళు చాలా బట్టలు నేస్తూ ఉంటారు. వాటికి ఒక డిమాండ్ తీసుకురావాలి. ఓన్లీ రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా డిమాండ్ తీసుకురావాలనే ఉద్దేశంతో సో స్వనిర్భర్ నారి అనే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అంటే వాళ్ళ యొక్క వాళ్ళు ఏదైతే తయారు చేశారో, ఏవైతే వాళ్ళు ఒక చేనేత రంగంలో వాళ్ళు తయారు చేశారు చేతితో. మరి అలాంటి వాటిని అంటే చేనేత రంగంలో హ్యాండ్లూమ్స్ అని చెప్పేసి అంటాం, అలాంటి వాటి చేశారు. ఇప్పుడు కర్చిప్స్ కానివ్వండి, స్కార్ఫ్స్ కానివ్వండి, టవల్స్ కానివ్వండి, శారీస్ కానివ్వండి, దోతులు కానివ్వండి, ఇవన్నిటినీ జాతీయంలో చేసుకోవాలంటే అంత online, ఎందుకోసం అంటే online మార్కెట్ సృష్టించుకోవాలి. ఇప్పుడు ఈ కామర్సెస్ అనేది అవుతున్నాయి కాబట్టి ఆ టెక్నాలజీ ఆధారంగా ముందుకెళ్లాలనే ఉద్దేశంతో స్వనిర్భర్ నారి కార్యక్రమం ప్రారంభించారు. అంతేకాకుండా అస్సాం రాష్ట్ర ముఖ్యమంత్రి హిమంత బిశ్వ శర్మ ప్రకటించారు. ఏమని ప్రకటించారంటే అస్సాం రాష్ట్రంలో చేనేత వర్గాలు, చేనేత వాళ్ళు తయారు చేస్తున్నటువంటి గమోసా, ఏదంటే ఇది గమోసా అని ఒక ట్రెడిషనల్ స్కార్ప్, ట్రెడిషనల్ స్కార్ప్ అంటే సాంప్రదాయమైన స్కార్పు మరియు టవల్ని ఏదైతే ఉందో వీటిని జాతీయ పరంగా మేము పేరుగాంచేటట్టు పాపులరైజ్ చేయాలి. తద్వారా వాళ్ళకి డిమాండ్ వస్తుంది, దాని ద్వారా వాళ్ళకి ఏమవుతుందంటే ఆదాయం వస్తుందనే విషయాన్ని ఈ సందర్భంగా ప్రకటించారు. ఒక్కోసారి మనకి ఇది ఇంపార్టెన్స్గా ఉంటుంది. ఎందుకంటే గమోసా అనేది న్యూస్లో ఉంది, దేనికి సంబంధించిందంటే ఇది ట్రెడిషనల్ స్కార్ప్ అండ్ టవల్ అస్సాంకి సంబంధించింది. అస్సాంలో చేనేత వర్గాలు తయారు చేస్తున్నారు. ఇటీవల కాలంలో చేనేత వర్గాల అభివృద్ధి గురించి, సంక్షేమం గురించి, వారికి ఆదాయాన్ని మరింతగా పెంపొందించడానికి స్వనిర్భర్ నారి అనే కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి రాష్ట్రం ఏది అని చెప్పేసి అంటే ఏదండి, అస్సాం రాష్ట్రం. ఎందుకోసమంటే దేశంలో ఈ యొక్క పర్టికులర్గా జౌళి రంగాన్ని అభివృద్ధి చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఎన్నో చర్యలు చేపడతా ఉంది. సో ఆ నేపథ్యాన్ని కూడా మనం ఈ సందర్భంగా గుర్తుపెట్టుకోవాలి. ఈ మధ్యకాలంలో దేశంలో ఈ యొక్క 7 చోట్ల పిఎం మిత్ర పార్కులను కూడా ఏర్పాటు చేస్తున్నారు ఈ యొక్క టెక్స్టైల్ రంగాన్ని ఎంకరేజ్ చేసుకోవడానికి. అంటే పిఎం మిత్ర అనగా prime minister mega integrated textile regional apparel అని చెప్పేసి అంటామండి. ఓకేనా, నెక్స్ట్ పాయింట్ చూద్దాం. యా వివా ఎంగేజ్ యాప్ అండి. ఏంటి వివా ఆర్ వైవా అంటాం, మరి ఎంగేజ్ యాప్ ఏంటి అసలు? ఈ viva engage app, so viva voce అని చెప్పేసి అంటాం మనకి ఏదైనా కాలేజీలలో వాటిల్లో మనకి ఇక్కడ ఒక ప్రయోగశాల తర్వాత మనకి ప్రయోగం చేసిన తర్వాత మన దానిపైన క్వశ్చన్స్ అడిగితే వైవా వోస్ అని చెప్పండి. మరి ఏంది వైవా ఎంగేజ్ యాప్? ఈ వైవా ఎంగేజ్ యాప్ అనేది ఒక కమ్యూనిటీలో అంటే ఒక గేటెడ్ కమ్యూనిటీ కానివ్వండి, ఒక అపార్ట్మెంట్ కానివ్వండి, ఒక బిల్డింగ్ కానివ్వండి, అందులో ఉండే సంబంధించినటువంటి ప్రజల మధ్య, కమ్యూనిటీ మధ్య సో ఒక సంబంధించినటువంటి ర్యాపోర్ట్ని అభివృద్ధి చేసుకోవడానికి ఒక యాపే ఏంటంటే అది వైవా ఎంగేజ్ యాప్ అనేది. వైవా ఎంగేజ్ యాప్ దీన్ని ఎవరు ప్రారంభించడం జరిగిందంటే, ఎవరు దీని యాప్ను అభివృద్ధి చేయడం జరిగిందంటే మైక్రోసాఫ్ట్ సంస్థ. అడగడానికి ఉంటుందండి, ఒక కమ్యూనిటీలో, ఒక గేటెడ్ కమ్యూనిటీలో, ఒక బిల్డింగ్లో, ఒక ప్రాంతంలో వారి మధ్య కమ్యూనికేషన్స్ ర్యాపోర్ట్స్ని పెంపొందించడానికి ఒక ఏర్పాటు చేసిన వైవా ఎంగేజ్ యాప్ని ఎవరు అభివృద్ధి చేశారంటే మైక్రోసాఫ్ట్ అండి. సో మైక్రోసాఫ్ట్ అంటే మనకు గుర్తుకొచ్చే పేరు, సో మన భారతీయుడు ప్రజెంట్ మైక్రోసాఫ్ట్కి చైర్మన్ అండ్ ఒక చైర్మన్ అండ్ ఒక సిఇఓగా పనిచేస్తున్నారు వారే సత్య నాదెల్ల మైక్రోసాఫ్ట్కి చైర్మన్ అండ్ సిఇఓగా పనిచేస్తున్నారండి. ఆ నేపథ్యం కూడా చూసుకోవాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఐఎన్ఎస్ సింధుధ్వజ్ అండి. ఏంటి ఐఎన్ఎస్ సింధుధ్వజ్ అంటే ఇది కైలో లేదా కిలో క్లాస్ సబ్మెరైన్. అంటే ఇది ఏంటంటే ఇది రష్యా తయారీకి చెందినటువంటి ఒక సబ్మెరైన్, అంటే ఒక జలంతర్గామి.
జలంతర్గామి ఏది? ఐఎన్ఎస్ ఒక సింధు ధ్వజ్. మరి ఐఎన్ఎస్ సింధు ధ్వజ్ ఒక ఎవరు అభివృద్ధి చేశారు, ఎవరు దీన్ని తయారు చేశారు, మ్యానుఫ్యాక్చర్ చేశారు? రష్యా. మనం 1987లో తెచ్చుకున్నాం. సుమారు 35 సంవత్సరాల్లో మన భారత గస్తీలో, మన భారత నావికా దళంలో పనిచేసింది. అయితే 35 సంవత్సరాల పాటు భారత నావికా దళానికి సేవలు అందించినటువంటి ఐఎన్ఎస్ సింధు ధ్వజ్ ఈ జలంతర్గామిని విధుల నుండి నిష్క్రమింపజేయడం జరిగింది. అంటే డీకమిషన్డ్ అంటే ఏంటంటే అది విధుల నుండి ఒక రిటైర్మెంట్ కావడం అనేది జరిగింది. కాబట్టి ఇంపార్టెన్స్ ఉండాలి. విధుల నుండి నిష్క్రమించినటువంటి ఐఎన్ఎస్ సింధు ధ్వజ్ ఏ దేశం కొనుగోలు చేశాం, ఏ తరగతి చెందినటువంటి జలంతర్గామి లాంటి అంశాలు మనకు ఇంపార్టెన్స్గా ఉంటాయి. ఎందుకోసం అంటే ఇప్పుడు మన భారత నావికాదళం మరింత శక్తివంతంగా ఉంటుంది. కారణం ఏంటంటే ఇప్పుడు మనము ఫ్రాన్స్ దేశ సాంకేతికతతో తయారైనటువంటి స్కార్పిన్ తరగతికి చెందిన జలంతర్గాములను మనం ప్రవేశపెట్టినాం. సో ఆల్రెడీ మనం INS Karanj, INS Kalvari, INS Khanderi, INS Vela, INS Vagsheer లాంటివి ప్రవేశపెట్టిన త్వరలో ఐఎన్ఎస్ వగీర్ను కూడా ప్రవేశపెట్టబోతున్నాం. ఇవన్నీ కూడా స్కార్పిన్ తరగతి చెందిన జలంతర్గాములు, ఫ్రాన్స్ దేశానికి చెందిన జలంతర్గాములను మనం ఇప్పుడు ప్రవేశపెడుతున్నాం. సో ఆ నేపథ్యంలో ఇది మనం నిష్క్రమణ జరిగింది, డీకమిషన్ జరిగింది ఐఎన్ఎస్ సింధు ధ్వజ్ అండి. ఓకేనా? మరి ఈ సందర్భంలో నావికాదళం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి మరి ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ 4ని మనం జాతీయ నావికాదళ దినోత్సవం జరుపుకుంటాం. అంతేకాకుండా మరి ప్రస్తుతం అయితే మన భారత ప్రధాన నావికాధికారిగా, చీఫ్ ఆఫ్ the navy స్టాఫ్గా ఎవరు పనిచేస్తున్నారు అని చెప్పేసి అంటే వారు అడ్మిరల్ are Harikumar అండి. ఎవరంటే అడ్మిరల్ are Harikumar. ఇక నెక్స్ట్ వచ్చేసి first ever black buck survey on Godavari islands. ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తుందండి. సో మరి బ్లాక్ బక్ అంటే ఏంటంటే కృష్ణ జింక అని చెప్పేసి అంటే మన రాష్ట్ర సంబంధించినటువంటి జంతువు కూడా అది కృష్ణ జింకేనండి. మరి ఇలాంటి మరి బ్లాక్ బక్ని సో మరి first ever black buck survey on Godavari islands అంటే గోదావరి ఐలాండ్స్ అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గోదావరి నది పరివాహక ప్రాంతాలు, అక్కడ ఉన్నటువంటి దీవులు కానివ్వండి. సో ధవళేశ్వరం నుండి అంటే పర్టికులర్గా ధవళేశ్వరం నుండి యానం వరకు అంటే గోదావరి మళ్ళీ ఒక సముద్రంలో కలిసే చోటు ప్రాంతాలు ఏదైతే ఉంటాయి పర్టికులర్ యానం వరకు కూడా ఎన్ని బ్లాక్ బక్స్ ఉన్నాయి, ఎన్ని కృష్ణ జింకలు ఉన్నాయి అని ఒక సర్వేని ఫస్ట్ టైం నిర్వహించబోతున్నారు అనమాట. సో ఈ నేపథ్యం ఇంపార్టెంట్, మొదటిసారిగా నిర్వహించకపోవడం. ఇప్పుడు ఒడిషా లాంటి తీర ప్రాంతాల్లో అయితే ఇప్పుడు తాబేలు, సముద్రపు తాబేలు ఎన్ని ఉన్నాయని ఇలాంటి సర్వే జరుగుతూ ఉంటుంది. ఇక్కడ కూడా ఏంటంటే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో first ever black buck survey on the Godavari islands ఏదండి ఆంధ్రప్రదేశ్ నిర్వహిస్తుంది. ఒక్కోసారి అడగవచ్చు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగే కాంపిటేటివ్ ఎగ్జామ్లు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అటవీ శాఖ ఇటీవల కాలంలో ఈ క్రింది ఏ జంతువులని గోదావరి నది తీరంలో ఎన్ని ఉన్నాయని సర్వే చేయడానికి ఒక కార్యక్రమాన్ని చేపట్టింది అన్నప్పుడు రైట్ ఆన్సర్ ఏంటంటే బ్లాక్ బక్ అండి, లేదా కృష్ణ జింక అని చెప్పేసి మనకి అర్థం వస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనోజ్ కుమార్ అండి. సో ఎవరు మనోజ్ కుమార్ అంటే ఖాదీ విలేజెస్ ఇండస్ట్రీస్ కమిషన్ అండి చైర్మన్ అనమాట. అంటే యాక్చువల్గా వినయ్ కుమార్ సక్సేనా దీనికి చైర్మన్గా ఉండేవారు. వినయ్ కుమార్ సక్సేనా లేదా వికే సక్సేనా అని చెప్పేసి అంటాం. మరి వినయ్ కుమార్ సక్సేనా ఈ మన దేశంలో కుటీర పరిశ్రమలని అభివృద్ధి చేయడం, మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్ ఈ సూక్ష్మ చిన్న మధ్యతర పరిశ్రమల్లో విశేషమైన కృషి చేస్తున్న సంస్థ ఖాదీ విలేజెస్ ఇండస్ట్రీస్ కమిషన్ అంటాం. KVIC అంటే అర్థం ఏంటంటే ఖాదీ విలేజెస్ ఇండస్ట్రీస్ కమిషన్ అని చెప్పేసి అంటాం. మరి ఈ సంస్థ ఒక నాకు గతంలో చైర్మన్ వినయ్ కుమార్ సక్సేనా ఉండేది. వినయ్ కుమార్ సక్సేనా ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్గా ఇటీవల కాలంలో నియమితులు కావడం జరిగిందండి. ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్గా నియమితులయ్యారు. అక్కడ ఉన్నటువంటి అనిల్ బైజాల్ ఉండే ఢిల్లీకి లెఫ్టినెంట్ గవర్నర్గా అతను రాజీనామా చేశాడు. దాంతో ఢిల్లీకి నూతన లెఫ్టినెంట్ గవర్నర్గా వినయ్ కుమార్ సక్సేనా నియమితులయ్యాడు. ఆ నేపథ్యంలో ఇక్కడ కేవీఐసికి చైర్మన్ ఖాళీ అయిపోయింది. అలాంటప్పుడు కేవీఐసికి నూతన చైర్మన్గా ఇప్పుడు ఎవరు వచ్చారంటే మనోజ్ కుమార్ వచ్చారండి. ఎవరండి? Manoj Kumar is the new chairman of the KVIC. కేవీఐసికి chief executive ఆఫీసర్గా ప్రజెంట్ ఎవరు పనిచేస్తారంటే మిస్ ఒక ప్రీతా వర్మ అండి. ఎవరండి? మిస్ ప్రీతా వర్మ పనిచేస్తున్నారు. ఇది మనకి అపాయింట్మెంట్ కాలంలో ఇంపార్టెన్స్ ఉంటుందండి. గమనించాలి ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే మనోజ్ కుమార్ ఉంటారు అండ్ మనోజ్ పాండే ఉంటాడు. మనోజ్ పాండే గారు ఎవరు అంటే ఇతను జనరల్ అండి. ఇతను మన భారత ప్రధాన సైనిక అధికారి మనోజ్ పాండే. మరొకరు ఉంటారండి, ఎవరండి? మనోజ్ సోని. మనోజ్ సోని ఎవరు అంటే వారు UPSC యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి చైర్మన్గా పనిచేస్తున్నారు. సో మనం కన్ఫ్యూజ్ కాకుండా ఇలా కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు ITBP, so Indo Tibetan border police అని చెప్పేసి అంట. భారత్ చైనా మధ్య సరిహద్దుని కాపలా కాసి గస్తీ నిర్వహించే భారత పారా మిలిటరీ సంస్థనే ITBP, Indo Tibetan border police అండి. మరి ఇండో టిబేటన్ బార్డర్ పోలీసులో పనిచేసే వారికి ఓకేనా ఇంకా అత్యుత్తమమైనటువంటి ఒక ఎఫిషియంట్ ట్రైనింగ్ ఇవ్వడానికి ITBP వాళ్ళు ఫస్ట్ టైం ఒక మౌంటైన్ వార్ఫేర్ ట్రైనింగ్ స్కూల్ ఏర్పాటు చేస్తున్నారు. అంటే ఈశాన్య రాష్ట్రాల్లో ఏర్పాటు చేస్తున్నారు. ఈశాన్య రాష్ట్రాల్లో నార్త్ ఈస్ట్ ప్లేస్లో, నార్త్ ఈస్ట్లో the first mountain warfare training school, అంటే యుద్ధ విన్యాసాలను, యుద్ధాన్ని తట్టుకునే విధంగా, యుద్ధంలో విజయం పొందే విధంగా అక్కడ శిక్షణిస్తున్నారు అనమాట. ITBP వాళ్ళు ఒక ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు చేస్తున్నారు. ఇది ఫస్ట్ ఆఫ్ it's కానీ తొలిసారిగా ఏర్పాటు చేస్తున్నారు. ప్లేస్ ఇంకా వాళ్ళు చెప్పలేదు కాబట్టి మనం కూడా ఫస్ట్ మౌంటైన్ వార్ఫేర్ ట్రైనింగ్ స్కూల్ని ఇటీవల కాలంలో ITBP ఎక్కడ ఏర్పాటు చేస్తుంది అన్నప్పుడు అది ఈశాన్య రాష్ట్రాల్లో ఏర్పాటు చేస్తుంది ITBP. లేకపోతే ఈశాన్య రాష్ట్రాల్లో ఒక సంబంధించినటువంటి కొండలపైన, ఒక పర్వతాలపైన సైనిక శిక్షణ కేంద్రాన్ని ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారంటే ఈశాన్య రాష్ట్రాలు. ఎవరు ఏర్పాటు చేస్తున్నారంటే ITBP.
ITBP Indo Tibetan Border Police present మరి దీనికి ఈ సంస్థకి ఐటీబీపీకి డైరెక్టర్ జనరల్గా పనిచేస్తున్న వారు the present director general ఎవరండి? సంజయ్ అరోరా అండి. ఎవరండి? సంజయ్ అరోరా. సో ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. మనకి ఈ మధ్య కాలంలో చూసాం, భారత్ భూటాన్ మధ్య, నేపాల్ మధ్య సరిహద్దుని చూసుకునే సంస్థ సశస్త్ర సీమా బల్. మరి సశస్త్ర సీమా బల్కి ఇటీవల కాలంలో డైరెక్టర్ జనరల్గా ఎవరు నియమితులు కావడం జరిగిందంటే ఎస్ఎల్ థౌసండ్ అండి. ఎవరండి? ఎస్ఎల్ థౌసండ్ నియమితులు కావడం అనేది జరిగింది. సో అనే పదం కూడా ఇంపార్టెంట్. బిఎస్ఎఫ్ ఉంది, బార్డర్ సెక్యూరిటీ పోస్ట్, దానికైతే డైరెక్టర్ జనరల్గా పంకజ్ కుమార్ సింగ్ నియమితులు కావడం జరిగింది. అది important. CRPF Central Reserve Police Force, దీనికైతే కుల్దీప్ సింగ్ ప్రజెంట్ డైరెక్టర్ జనరల్గా పనిచేస్తున్నారు. ఓకేనా. ఒక పుస్తకాలు రచయితల విభాగంలో సో ఆరాధన జోహరి, సో ఒక రిటైర్డ్ ఐఏఎస్, వెరీ ఫేమస్ ఒక ఐఏఎస్ ఆఫీసర్ అండి, ఉత్తరాఖండ్కి చెందినవారు, రిటైర్డ్ ఆరాధన జోహరి ఒక పుస్తకం రాశారు. అసలు ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి టెంపుల్స్ యొక్క ప్రత్యేకత ఏంది? ఓకే, ఎందుకోసం అంటే ప్రాచీన కాలం నుండి ఉత్తరాఖండ్కి ఎంతో పేరుందండి. మనకు దేవభూమి అని పిలుస్తాం ఉత్తరాఖండ్ యొక్క ప్రాంతాన్ని. ఓకేనా. సో మరి ఎలాంటి దేవభూమిగా పేరుగాంచబడేటువంటి ఉత్తరాఖండ్లో మనకి చార్ధాములు పుణ్యక్షేత్రాలు ఉన్నాయి, గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్. సో ఇలాంటి నేపథ్యంలో ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి అన్ని టెంపుల్స్ పైన ప్రత్యేకత, దాని యొక్క బ్యాక్గ్రౌండ్ అన్నిటి గురించి ఒక పుస్తకం రాశారు ఆరాధన జోహరి. ఆ పుస్తకం పేరు Beyond the Misty Veil Temple Tales of the Uttarakhand. Tales అంటే కథలండి. బియాండ్ the Misty వేల్ ఏమున్నాయి అసలు, ఒక బియాండ్ the Misty అంటే ప్రతి టెంపుల్ వెనకాల ఒక బ్యాక్గ్రౌండ్ ఏంటి. So temple tales of the Uttarakhand అనే పేరుతో పుస్తకాన్ని రాసిన వారు ఎవరండి? ఆరాధన జోహరి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి International Tennis Hall of Fame. మన క్రికెట్లో హాల్ ఆఫ్ ఫేమ్ ఎలా ఉంటుందో అంతర్జాతీయ స్థాయిలో టెన్నిస్ క్రీడలో కూడా హాల్ ఆఫ్ ఫేమ్ ఉంటుంది. ఇటీవల కాలంలో మరి ఇతను లిటన్ హెవిట్, మరి మాజీ అంటే ఆస్ట్రేలియా దేశానికి చెందినటువంటి మాజీ టెన్నిస్ క్రీడాకారుడు. సో ఇటీవల కాలంలో ఇతను అంతర్జాతీయ టెన్నిస్ హాల్ ఆఫ్ ఫేమ్లోకి హోదా పొందడం జరిగింది. కాబట్టి ఇటీవల అంతర్జాతీయంగా టెన్నిస్ హాల్ ఆఫ్ ఫేమ్లోకి వెళ్ళినటువంటి లెంటన్ హెవిట్ ఏ దేశానికి చెందినటువంటి టెన్నిస్ క్రీడాకారుడు అంటే ఆస్ట్రేలియాకి చెందినటువంటి టెన్నిస్ ప్లేయర్గా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఆస్ట్రేలియా టెన్నిస్ ప్లేయర్లో ఉమెన్ టెన్నిస్ ప్లేయర్, ఈ మధ్యలో ఫిమేల్ టెన్నిస్ ప్లేయర్ చాలా గుర్తింపు పొందింది. ఆ ఆస్లీ బాటి ఈమె ఒక అంతర్జాతీయ టెన్నిస్కి ఒక రిటైర్మెంట్ కూడా ప్రకటించడం జరిగింది, ఆస్ట్రేలియా మహిళా టెన్నిస్ క్రీడాకారిణి. సో ఇవండి మనకు జూలై 23, 2022 ఉన్న ముఖ్యమైన ఎగ్జామ్ ఓరియంటెడ్ current affairs అండి. Thank you friends and all the best.